తప్పకుండా విజయసాయిరెడ్డి గారికి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు ఖలీల్ గారికి, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకే వేయాలన్నా అందరికీ చెప్పండి.
కానీ మీకు మాకు పని అవ్వటం లేదే.
ఏం అవ్వలేదన్నా.
ఇదిగో రోడ్డు.
ఆహా, అవునా? Very nice. అందరూ ఇలాగా చెప్తూ ఉంటే బాగా అనిపిస్తుంటుంది. సడన్ సడన్ గా చెప్తారు ఇలాగా కాలేజ్ లో క్లాస్మేట్, ఇలాగా హాస్టల్లో అని.
రెండు ఇల్లు ఉన్నాయి ఇక్కడ.
అన్న మేనిఫెస్టో ఉంది, చూసుకొని అందరికీ కూడా చెప్పండి.
మీరు పెట్టాలా లోగో?
అందరికీ నమస్కారం. ఇక్కడ 47th డివిజన్లో కార్పొరేటర్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ఎక్కువగా ఉండే మార్వాడి బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి అందరికీ నా చాలా చాలా హ్యాపీగా ఉంది అందరినీ కలిసి. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, పాజిటివ్గానే ఉన్నారు. మా మీద చాలా ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. వాళ్ళ కార్పొరేటర్కి కూడా చాలా పట్ల చాలా రెస్పెక్ట్ అండ్ అభిమానం ఉంది. అన్న ఎవరు చేయలేని పని ఆయన చేయగలుగుతున్నారు, మాకు ఆయన ఉంటే బాగుంటుంది అని అందరు కూడా చెప్తున్నారు. జగన్ గారి గవర్నమెంట్ మళ్ళీ రావాలి, మనం అందరం ఇలాగే హ్యాపీగా ఉండాలి అని అందరూ కోరుకుంటున్నారు. అలాగే నా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అందరికీ కూడా విజయసాయిరెడ్డి గారు అంతే కష్టజీవి, తప్పకుండా అన్ని పనులు చేయగలుగుతారు, అందరికీ ఏమైనా అందించగలుగుతారు. జగన్ గారికి అత్యంత సన్నిహితులు, అందరికీ తెలిసిన విషయమే అది. ఏదైనా కూడా ఆయన చెప్పింది చేస్తారు, చేసిందే చెప్తారు. తప్పకుండా ఆయనకి ఓటు వేసి భారీ మెజారిటీతో ఖలీల్ గారిని, విజయసాయిరెడ్డి గారిని ఇద్దరిని గెలిపిస్తారని, మనం అందరం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూస్తామనేది నేను ఆశిస్తున్నాను. చాలా చాలా thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ 47వ డివిజన్లో వైఎస్ఆర్సీపీ తరఫున మన విజయసాయిరెడ్డి గారి కూతురు రావడం, ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అపోలో బీడీ సెంటర్ ఇక్కడ అపార్ట్మెంట్స్ దాదాపు 10 అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మార్వాడీస్ అందరూ ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన సమస్య ఒకటి రోడ్డు. దాదాపు ఒక 15-20 సంవత్సరాలుగా ఎవరు కూడా ఏ గవర్నమెంట్ కూడా దీన్ని టేకప్ చేసింది లేదు. మనం ఇక్కడున్న పెద్దలతోటి మాట్లాడి వాళ్ళ సమయస్ఫూర్తితో వాళ్ళకి చెప్పి విషయం చెప్పినందువల్ల వాళ్ళందరూ ఒప్పుకున్నారు, రోడ్డు వేసుకోవచ్చు అని చెప్పారు. ఆ రోడ్డుకి మేము టెండర్ వేసాం. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల ఈ రోడ్డు ప్రస్తుతానికి వేయలేకపోయాం. ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అయిన వెంటనే ఈ రోడ్డు వేసేదానికి మేము రెడీ చేసుకుని ఉన్నాం. ఈ విషయాన్ని ఇక్కడున్న మార్వాడి సెట్కి అందరికి కూడా తెలియపరిచాం. వాళ్ళందరూ కూడా ఒకే దృక్పథంతో మేము వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మాకు ఈ రోడ్డు సమస్య పరిష్కరిస్తుంది కాబట్టి మేము ఇక్కడ ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తానికి మా కుటుంబాలందరం కలిసి ఓటేస్తానికి రెడీగా ఉన్నామని చెప్పారు. ఇప్పటికి కూడా దాదాపు 5-6 కోట్ల రూపాయలు వర్క్ మా వార్డులో కంప్లీట్ చేయగలిగాం. రాబోయే రోజుల్లో కూడా పెండింగ్ ఇష్యూస్ ఏమన్నా కూడా కంప్లీట్ చేస్తాం. మనకు ప్రస్తుతానికి మంచి నాయకుడైనటువంటి మనకు విజయసాయిరెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మా మిత్రుడు ఖలీల్ భాయ్ స్వర్ణకారుడు ఇక్కడ, ఆయన కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇద్దరికి కూడా రాబోయే రోజుల్లో మీరందరూ కలిసి ఇక్కడ 40 డివిజన్లో ప్రజలందరూ కూడా ఒకటే తెలుసుకోండి, పనిచేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఈరోజు ప్రజలందరికీ కూడా సచివాలయాలు ఇవి వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం ఒకే ఒక గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. రాబో రోజుల్లో కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఇద్దరు వ్యక్తుల్ని గెలిపించవలసిందిగా కోరుచున్నాను.